ఈ మధ్యకాలంలో భర్తలు భార్యలను చంపేయడం, లేదంటే భార్యలే భర్తల్ని ముక్కలు ముక్కలుగా నరికేయడం, ప్రియుడి కోసం ఇద్దరు కలిసి చంపేయడం, ఇవి ఎక్కువైపోతున్నాయి. అయితే తాజాగా ఒక కేసులో ఒక భర్తకు శిక్ష పడింది, తన భార్యను చంపేశాడు అని. 2 ఏళ్లు జైలు శిక్ష కూడా వేసేసింది కోర్టు. 2 ఏళ్లు జైలు శిక్ష వేసేసిన తర్వాత అతనికి శిక్ష కూడా అమలైపోయిన తర్వాత ఆ చనిపోయిందన్న భార్య బతికొచ్చిందంట. ఆ చనిపోయిందన్న భార్య బతికుందని కూడా తెలిసింది. అంటే ఇక్కడ లోపం ఎక్కడ జరిగింది? పోలీసులు విచారణ సరిగ్గా జరపలేదా? లేదు మా కూతుర్ని చంపేశాడు మా అల్లుడే అని అత్తమామలు కేసు పెట్టగానే చంపేశాడని నిర్ధారించేసి అతని మీద కేసు పెట్టేసి కోర్టులో హాజరుపరిచేశారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా కోర్టుకి సబ్మిట్ చేసేశారు. కోర్టులో శిక్ష పడేలా చేసేశారు. తీరా చూస్తే ఆ చనిపోయింది అనుకున్న భార్య వేరే ఊర్లో చాలా ప్రశాంతంగా బతికేస్తోందట. అది పాపం ఆ భర్తకు కూడా తెలీదు. ఈ లోపల ఎక్కడో చనిపోయిన ఒక డెడ్ బాడీ ఉంటే ఆ డెడ్ బాడీ ఆ అమ్మాయిదని గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా చెప్పించి ఆ డెడ్ బాడీ కూడా చూపించేస్తే నిజంగా చనిపోయిందేమో అని అందరూ అనుకున్నారు. తీరా చూస్తే అది నమ్మి కోర్టు ఆధారాలని సబ్మిట్ చేస్తూ అతనికి 2 ఏళ్ళు జైలు శిక్ష కూడా వేసేసింది. సీన్ కట్ చేస్తే ఆ భార్య బతికే ఉంది. ఇది ఎక్కడ జరిగింది అంటే బెంగళూరు దగ్గర జరిగింది. కర్ణాటకలోని కొడగు జిల్లాలో కుశాల్ నగర్ తాలూకా బసనహల్లి గ్రామానికి చెందిన సురేష్ అనే వ్యక్తికి మల్లిగా అనే మహిళతో 18 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. 2020 నవంబర్లో మల్లిగా అదృశ్యమైంది. దీనిపై అతను పోలీసులకు ఫిర్యాదు చేసే లోగా యాక్చువల్గా తన భార్య ఎక్కడికో వెళ్ళిపోయింది, కనిపించట్లేదు అని చెప్పి ఫిర్యాదు చేయడానికి వెళ్ళేలోగా తల్లిదండ్రులే వెళ్ళిపోయి నా అల్లుడే చంపేశాడు అని చెప్పి వాళ్ళే ఫిర్యాదు చేస్తారట. ఈయనకంటే ముందుగానే హత్య చేశాడని ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఇమీడియట్గా కేసు నమోదు చేశారు. అదే సమయంలో అతని మీద హత్యా నేరం మోపారు. ఆ దగ్గరలో అప్పటికే ఏదో ఒక మహిళ మృతదేహం ఒక కాలువలో లభిస్తే దాన్నే ఈయనకి సంబంధించి ఈయన భార్య మల్లిగా అని చెప్పి నిర్ధారించేసి అంత్యక్రియలు కూడా చేసేశారట. తమ కూతురు చనిపోయింది అని చెప్పి అంత్యక్రియలు కూడా చేసేశారు. తర్వాత DNA నివేదికలో ఆ మృతదేహం మల్లిగది కాదు అని చెప్పి నిర్ధారించిందట వైద్య బృందం. అయితే ఆ విషయాన్ని కూడా పోలీసులు దాచిపెట్టారు. ఆ విషయం తర్వాత న్యాయస్థానానికి తెలిసింది. పోలీసుల్ని న్యాయస్థానం మందలించింది. తర్వాత అసలు విషయం ఎంక్వైరీ చేస్తే ఆ కేసులో ఒక సాక్షి మల్లిగా అనే అమ్మాయి మడిగెర పట్టణంలో ఓ హోటల్లో ఉంది అని చెప్పి సమాచారం అందిందట. ఆ విషయాన్ని కూడా ఈ కుశాల్ నగర్ పోలీసులు దాచిపెట్టారు బయటికి రాకుండా. ఎందుకంటే కేసు సరిగ్గా విచారణ చేయలేదు అని చెప్పి కోర్టు మందలిస్తుందేమో అని దాచిపెట్టారు. ఎట్టకేలకు ఆ విషయం మొత్తానికి న్యాయాధికారికి తెలిసిన నేపథ్యంలో పోలీసుల మీద అసహనం వ్యక్తం చేసింది కోర్టు. అలాగే మందలించింది పోలీసుని. మొత్తానికి అతన్ని నిర్దోషిగా విడుదల చేసింది. అంటే కొన్ని కేసులు ఇలా కూడా ఉంటాయన్నమాట. కానీ ప్రపంచం అంతా ఏమనుకుంటారు, భార్యని భర్తే చంపేశాడు అని. కానీ అక్కడ ఆ మృతదేహం వేరు, ఈవిడ హ్యాపీగా వేరే చోట ఉంది. చివరికి ఆ విషయం బయటకు వచ్చింది. ఇంకా అసలు కథ ఏంటనే తేలాల్సిన అవసరం అయితే ఉంది.